డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారిని కూడా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు దయానంద్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి ఆశీర్వదించడానికి విచ్చేసిన మట్టా కుటుంబ సభ్యులందరికీ, అలాగే కాంగ్రెస్ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత గ్రాండ్గా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే అందరికీ కూడా మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మొన్న మనకు జరిగిన పంచాయతీ ఎలక్షన్స్లో నూతనంగా ఎన్నికైన సర్పంచులకు, పాలక వర్గానికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలండి. అలాగే మనందరం కూడా ఈరోజు మీరందరూ ఎంతో ఆశీర్వదించి మీరందరూ మాతోటి ఇంత మార్నింగ్ నుంచి స్వచ్ఛందంగా తరలి వచ్చి ఇంత మాతోటి పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసినందుకు మేము చాలా కృతజ్ఞతలమై ఉంటాము. ఇప్పటి నుంచే కాదు, గత 15-20 సంవత్సరాల నుంచి కూడా మీలో ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని మీ కుటుంబ సభ్యులుగా భావించి మీ గుండెల్లో నిలుపుకొని ఈ విధంగా మీరు ప్రతినిత్యం మాతోటే ఉంటూ మా కష్ట సుఖాల్లో కానీ మా ఆనందాల్లో కానీ మీరు మాతోటే ఉండి మాకు వెన్నుదన్నుగా ఉంటున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఇంత అభిమానం సంపాదించుకోవడానికి మరి మేము ఏ జన్మలో చేసిన పుణ్యమో కానీ మీరందరూ కూడా ఇంత అభిమానంతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఇంత ఆనందంలో ఇక నాకు మాటలు రావట్లేదు. మొన్నటి మొన్న మనం పంచాయతీ ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే మనం పోరాడి గెలిచాము, ఎన్ని కుట్రలు కుతంత్రాలు అయినా కూడా మ్యాక్సిమం సీట్లు మనం సంపాదించగలిగాము. ఇదే ఇక అలాగే ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా మనందరం ఒక మాట మీద ఉండి ఐక్యంగా ఉంటే కనుక ఐకమత్యమే మహాబలం మీ అందరికీ తెలుసు. అవన్నీ మనం నిలబెట్టుకున్న అభ్యర్థులను మంచి మెజార్టీతో గెలిపించుకొని ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా కష్టపడి పనిచేసి కాంగ్రెస్ను గెలిపించుకొని మనం రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలి. మధ్యలో ఎన్ని దుష్ట శక్తులు వచ్చినా సరే మీరు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మనం కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని, అలాగే మేము నిత్యం ప్రజల్లో ఉంటూ ఏ విధంగా అయితే నిధులు తీసుకొచ్చి మనం ప్రతి ఒక్కరికి అష్టసుఖాలు మనము చూసుకుంటూ నిత్యం వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీరుస్తున్నాం. మనం చేసిన పథకాలు, మనం చేసిన అభివృద్ధి పనులు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి మంచి మెజార్టీతోటి మనకు రెండు మున్సిపాలిటీలు సత్తుపల్లి కానీ కల్లూరు కానీ ఉన్నాయి. రెండిట్లో కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని నిర్ణయించడం జరుగుతుంది. ఏ రిజర్వేషన్స్ అయినా క్యాండిడేట్ ఎవరైనా సరే మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మరి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి దయానంద్ గారి బర్త్డే సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you, thank you madam.